హాయ్ ఫ్రెండ్స్, నేను రాజు రెడ్డి, Ry country farms నుండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఫార్టీ డేస్ నాటుకోడి పిల్లలండి. ఇవన్నీ ప్రజెంట్ అయితే మన దగ్గర స్టాక్ అయితే రెడీగా ఉంది ఫ్రెండ్స్. ప్రజెంట్ మనకి వింటర్ సీజన్ కాబట్టి వ్యాక్సినేషన్, బ్రూడింగ్ అవన్నీ కంప్లీట్ అయిన పిల్లలు తీసుకోవడం అనేది చాలా సేఫ్ అండి. కొత్తగా మనకి ఫార్మింగ్లోకి వచ్చేటోళ్ళకి ఇవి అంతా అనుభవం ఉండదు కాబట్టి టోటల్గా మనకి పిల్లలు ఎక్కువ డేస్ ఉన్న పిల్లలు తీసుకుంటే ఏమవుద్దంటే మీకు ఎలాంటి రిస్క్ ఉండదు. జస్ట్ మీరు ఏంటంటే వాటర్ ఫీడ్ ఇచ్చేసుకుని రన్ చేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి లైట్లు కానీ ఎలాంటి ఇది కూడా పెట్టాల్సిన అవసరం లేదు. లైట్లు అంటే వెలుగు కోసం ఒకటి పెట్టాలి ఫ్రెండ్స్, హీట్ లైట్లు పెట్టాల్సిన అవసరం అయితే లేదండి కంపల్సరీగా. ఇవన్నీ టోటల్గా చూ మనకైతే నాలుగు వ్యాక్సిన్లు అయితే కంప్లీట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్, మీరు గమనించవచ్చు. పిల్లల క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి. మాది నిజామాబాద్ అండి, నిజామాబాద్ డిస్టిక్, జగిత్యాల డిస్టిక్ మధ్యలో ఉంటుంది మాది, కోరుట్ల మాది. మాకు రైల్వే స్టేషన్ ఎనభై కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్, ఎనభై కిలోమీటర్లు ఉంటుంది. నిజామాబాద్ నుంచి నిజామాబాద్ రైల్వే స్టేషన్ నుంచి మీకు ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుద్దండి. ఎక్కువ క్వాంటిటీ ఉంటే బై రోడ్డు కూడా మనం బండి పెట్టడం జరుగుద్దండి. ప్రజెంట్ అయితే మనం పిల్లలు అయితే నైంటీ రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా తొంభై రూపాయలతో మీకు పిల్లలు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. డెలివరీ ఛార్జ్ అదనంగా పే చేయాలండి, ట్రైన్ ఛార్జెస్ మీరు పే చేయాలి. బాక్స్ ప్యాకింగ్ కానీ ఎవ్రీథింగ్ మేము చూసుకుంటాము. ఇక్కడ నుంచి మనకి ఎయిటీ కిలోమీటర్స్ నుంచి నిజామాబాద్ వెళ్ళి ట్రాన్స్పోర్ట్ కూడా మేమే చూసుకుంటాము. జస్ట్ రైల్వే ఛార్జెస్ అనేది ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ మాత్రమే ఉంటాయండి, అది మీరు పే చేయాల్సి వస్తుంది. మినిమం బుకింగ్ అయితే మనకి వంద పిల్లల నుంచి అయితే ఇవ్వడం జరుగుద్దండి. మీకు ఈ పిల్లలు అయితే మాత్రం చాలా బాగుంటాయండి. ఇది మీరు మనకి ఓన్లీ షెడ్లో పెంచాల్సిందే ఏమి ఉండదు, మీకు బయట ప్లేస్ ఉంటే కూడా మీరు బయట కూడా వదిలిపెట్టవచ్చు. మీరు చూడొచ్చు, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మనకి మ్యాక్సిమం మ్యాక్సిమం అయితే పిల్లలు అయితే టోటల్ వ్యాక్సినేటెడ్ పిల్లలే పంపిస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారండి వ్యాక్సిన్ వేస్తారా అని. వ్యాక్సిన్ వేయకపోతే మా దగ్గరే డ్యామేజ్ అవుతాయి ఫ్రెండ్స్, మీ దాకా కాదు, మేమే లాస్ అవుతాము. ఆ రిస్క్ నేను తీసుకోను. వ్యాక్సిన్స్ విషయంలో కాంప్రమైజ్ కాను ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా ప్ర చాలామంది కొత్తగా వచ్చే ఫార్మర్స్కి వ్యాక్సిన్ గురించి ఐడియా ఉండదు. అది మనం చేయాల్సిన మన బాధ్యత, అది ఇది నేను చేసి పంపిస్తానండి. మీరు బుకింగ్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు డెలివరీ పంపిస్తాను ఫ్రెండ్స్. Thank you.